ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా వివిధ రాజకీయ పార్టీలు ప్రజలు పాటించవలసిన నియమ నిబంధనలు జిల్లా ఎస్పీ కే రఘువీర్ రెడ్డి ఐపీఎస్ నంద్యాల జిల్లా ఎస్పీ కే రఘువీర్ రెడ్డి ఐపీఎస్ నేడు నంద్యాల జిల్లా కలెక్టర్ వద్ద జరిగిన మీడియా సమావేశంలో ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా వివిధ రాజకీయ పార్టీలు ప్రజలు పాటించవలసిన నియమ నిబంధనల గురించి వివరించడం జరిగింది ఎన్నికల కౌంటింగ్ కేంద్రాల వద్దకు ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు వారి ఏజెంట్లు మినహా ఇతరులు ఎవ్వరూ రావద్దని అనుమతి లేదు ఎన్నికల కౌంటింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ మరియు ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది కౌంటింగ్ రోజు కళాశాల ప్రవేశం ద్వారం వద్ద విధులు నిర్వహించే పోలీసు అధికారులు సిబ్బంది కళాశాల లోపలికి వచ్చి ప్రతి ఒక్కరిని తనిఖీ చేస్తారు కావున అభ్యర్థులు వారి ఏజెంట్లు ఆర్వో మరియు కలెక్టర్ ధృవీకరణ పత్రంతో పాటు ఏదైనా గుర్తింపు కార్డులను మీ వెంట తెచ్చుకోవాలి లేనిచో లోపలికి అనుమతించడం జరగదు తపాసులు మరియు ఇతర పేలుడు పదార్థాలను ఎక్కడ నిల్వ ఉంచుకోకూడదు నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవు మీ నియోజకవర్గం నుండి ఏజెంట్లు తప్ప మిగిలిన వారు ఎవరూ కూడా మండల కేంద్రానికి కానీ నియోజకవర్గ కేంద్రానికి కానీ మరియు కౌంటింగ్ కేంద్రం వద్దకి కాని తీసుకోని రాకూడదు సోషల్ మీడియాలో వచ్చే ఊహాజనిత వార్తలను నమ్మి ఎట్టి పరిస్థితిలో వాటికి స్పందించరాదు మరియు సోషల్ మీడియాలో రెచ్చగొట్టే ప్రకటనలు మరియు పోస్టులు పెట్టి ఏదైనా గొడవలకు కారణమైతే వారిపై కఠిన చర్యలు తీసుకోబడుతుంది పోస్టల్ బ్యాలెట్లు నుంచి అట్లా ఉన్నాయి కాబట్టి కూడా అదే అసెంబ్లీ కౌంటింగ్ పోస్టల్ బ్యాలెట్ సో దీంతో పాటుగా సర్వీస్ ఓటర్స్కి ఎవరైతే మేము పంపించాము ఎలక్ట్రానికల్లీ ట్రాన్స్ఫర్ చేసాము అవి మాకు పోస్టులో వస్తున్నాయి అవి కూడా మనకు నాలుగో తేదీ ఒక గంట ఏదైతే మనం ఎనిమిది గంటలకి మనము కౌంటింగ్ స్టార్ట్ చేస్తాం కాబట్టి బిఫోర్ వన్ అవర్ బిఫోర్ వచ్చేంతవరకు కూడా మేము తీసుకొని కౌంటింగ్లోకి తీసుకొని ఏర్పాటు చేసాం సో ఇప్పుడు అన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్స్లో మనకు ఈ యొక్క ఆల్రెడీ ఈవీఎం సంబంధించి కూడా స్ట్రాంగ్ రూమ్లో ఉన్నాయి పోస్టల్ బ్యాలెట్ సంబంధించి కూడా ఆయా ఆరు దగ్గర స్ట్రాంగ్ రూమ్లో ఉన్నాయి అవి కూడా పొలిటికల్ పార్టీస్ ఇంటిమేట్ చేసి వాటిని కూడా ఇక్కడికి తరలించి ఆ రోజు మార్నింగ్ నాలుగో తేదీన ఒక గంట ముందు అంటే మనకు కౌంటింగ్ ఏజెంట్స్ కూడా మీ ద్వారా వాళ్ళకి ఆల్రెడీ చెప్పాము పొలిటికల్ పార్టీస్ అందరికీ రెండు రకాల మీటింగ్లు ఇప్పటివరకు ఎస్పీ గారు మేము కండక్ట్ చేశాము పొలిటికల్ ఏ అయితే కౌంటింగ్ ఏజెంట్స్ ఉన్నారో వారు ఒక గంట ముందు ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలి గంట తర్వాత వాళ్ళని అలౌ చేయమండి సో ఎనిమిది గంటలకు మనకు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి గంట ముందు అంటే ఖచ్చితంగా ఏడు గంటల లోపే కౌంటింగ్ ఏజెంట్స్ మేము ఆల్రెడీ ఇచ్చిన ఫామ్ ఎయిటీన్లో వాళ్ళకి ఏదో అపాయింట్ చేసిన ఐడి కార్డుతో పాటుగా రెండో కాపీ అక్కడికి ఖచ్చితంగా తీసుకురావాలి తీసుకొచ్చి డిక్లరేషన్ చేసిన తర్వాత మాత్రమే అది వాళ్ళని కౌంటింగ్ హాల్లోకి అలౌ చేయడం జరుగుతుంది సో కౌంటింగ్ హాల్లో కూడా క్లియర్గా ఇప్పటికే పార్టీస్ అందరూ కూడా క్యాండి క్యాండిడేట్స్ కానీ వాళ్ళ ఎలక్షన్ ఏజెంట్స్ కౌంటింగ్ ఏజెంట్ అపాయింట్ చేసుకున్నారు సో ఆ రోజు నాలుగో తేదీన ఆ టైంకి వచ్చే విధంగా చూసుకోవాలి తర్వాత కౌంటింగ్ హాల్లో కూడా అరేంజ్మెంట్స్ మనం అన్ని రకాలుగా వైర్ మెష్ కానీ వీవీ ప్యాట్ స్లిప్స్కి మ్యాండేటర్గా చేయవలసిన కూడా మనం చేసుకున్నాము అన్ని సీసీ కెమెరాస్ అన్నీ కూడా పెట్టున్నాము మనం యావరేజ్ అయిన అసెంబ్లీ కాన్ఫరెన్స్ సంబంధించి ఒక డెబ్బై నాలుగు అదే అదేవిధంగా అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించి ఒక డెబ్బై ఐదు టేబుల్స్ అట్లాగే ఒక పదిహేడు టేబుల్స్ మనకు పోస్టల్ బ్యాలెట్ కోసం పార్లమెంట్ కోసం ఒక ఇరవై ఒక్క టేబుల్స్ అన్ని అసెంబ్లీ కోసం మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం మొదటగా మనకు ఆల్మోస్ట్ ఆల్ మనకు అన్ని ఈవీఎం సంబంధించి కూడా ఒక త్రీ థర్టీ టు ఫోర్ థర్టీ మధ్యలో ఒక నాలుగు కాన్ఫరెన్స్లు అయిపోతాయి ఒక రెండు కాన్ఫరెన్స్లు ఫైవ్ థర్టీకి మనం క్లోజ్ చేస్తాం ఆ టయానికి పోస్టల్ బ్యాలెట్ కూడా కంప్లీట్ అవుతుంది బై ఫైవ్ థర్టీ సిక్స్కి మన జిల్లాలో ఎంటైర్ కౌంటింగ్ ప్రొసీజర్ కంప్లీట్ అవ్వే విధంగా ప్లాన్ చేసి ఉన్నాము సో అదేవిధంగా ఇక్కడికి వస్తున్న సిబ్బంది ఏ అయితే మనము కౌంటింగ్ మనకి కౌంటింగ్ స్ట్రాంగ్ రూమ్స్ అన్ని కూడా శాంతిరంగీ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నాయి అక్కడ ఇప్పటివరకు మూడంచెల భద్రతా వ్యవస్థ కట్టుదిట్టంగా ఉంది ప్రతిరోజు కూడా కలెక్టర్ గారు మేము విజిట్ చేయటం పర్యవేక్షణ చేయటం అన్ని ఏర్పాట్లని చూసుకోవటం జరుగుతూ ఉంది మాకు డ్రిల్ కూడా చేయటం జరిగింది సో ఆ రోజు మూడో తారీఖు నాడు బయట ఎక్కడెక్కడ పార్కింగ్ వెహికల్స్ ఎలా రావాలి ఎక్కడ పెట్టాలి అనేది సిబ్బందిని గ్యాదర్ చేయటం జరుగుతుంది ప్రత్యేకంగా మనకి శ్రీశైలం నందికొట్కూరు ఆలగడ్డ నంద్యాల ఇటువైపు నుంచి వచ్చే ఏజెంట్ వాహనాలు మాత్రమే కేశవరెడ్డి స్కూల్ దగ్గరికి పర్మిట్ చేయడం జరుగుతుంది అక్కడ పార్టీ వైజ్ ఎవరి వాహనాల్లో ప్రత్యేకంగా వాళ్ళకి కేటాయించిన స్థలంలో మాత్రం అలౌ చేయడం జరుగుతుంది రెండవ వైపు మనకి డోను పాణ్యం ప్యాపిలి బేతం చెల్ల బరగానపల్లి ఇవి అన్నీ కూడా ఇటు పాండ్యం వైపు నుంచి వస్తాయి ఆ వెహికల్స్ అన్నీ కూడా బీసీ వెల్ఫేర్ స్కూల్ ఉంది దాంట్లో టీడీపీకి సంబంధించినవి ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ కాలేజీలో వైసీపీకి సంబంధించినవి ఇక్కడ కూడా ఒక ప్రత్యేకమైన ఇది తీసుకోవడం జరిగింది ఎందుకంటే వీళ్ళు మళ్ళీ అక్కడ ఎక్కడ గొడవ పడతారు ఎందుకని చెప్పేసి పార్టీ పరంగా వాళ్ళ ఏజెంట్లకి సపరేట్ స్థలం కేటాయించడం జరిగింది పార్క్ పార్కింగ్ ప్లేసెస్ సో ఈ పార్కింగ్ ప్లేసెస్లో వాళ్ళని అలౌ చేస్తాం అక్కడి నుంచి వాళ్ళు కౌంటింగ్ సెంటర్కి నడిచి వస్తారు దయచేసి ఎవరు కూడా సెల్ ఫోన్స్ కానీ అనవసరమైన ఇంక్ పెన్స్ కానీ ఇంకోటి కానీ ఎలక్ట్రానిక్ గ్యాడ్గెట్స్ కానీ ఏవి కూడా అనుమతించబడవు ఇవన్నీ కూడా వాళ్ళ వాహనాల్లో పెట్టుకొని రావటం చేయాలి ఎవరు కూడా కౌంటింగ్ సెంటర్కి సెల్ ఫోన్ ఎవరు కూడా క్యారీ చేయడానికి అనుమతి లేదు ఒకటి వాళ్ళు వచ్చినప్పుడు ఏజెంట్ మాత్రమే తగిన ఫోటో ఐడెంటిటీను కలెక్టర్ గారు ఇచ్చినటువంటి కౌంటింగ్ ఏజెంట్ పాస్ ఏదైతే ఉంటుందో ఆ పాస్ తీసుకొని మాత్రం వాళ్ళు మాత్రమే రావాల వాళ్ళతో పాటు ఇతరులు ఎవరిని కూడా వాహనాల్లో తీసుకురావడానికి అనుమతి లేదు ఇది ఇక్కడ బయట పార్కింగ్ ఉన్న వాళ్ళకి సంబంధించిన ఏర్పాట్లు తర్వాత ఆర్జీఎం కాలేజ్ మెయిన్ ఎంట్రెన్స్ దగ్గర చెక్ చేసి ఏజెంట్లని ముందు కౌంటింగ్ సిబ్బంది వస్తారు కౌంటింగ్ సిబ్బంది పార్కింగ్ వచ్చేసి మనకి హాస్టల్ బిల్డింగ్ గ్రౌండ్ ఉంది కదా ఆ గ్రౌండ్లో మీడియా సిబ్బందికి కౌంటింగ్ సిబ్బందికి వాహనాల కోసం పార్కింగ్ ఏర్పాటు చేయబడింది మీకు కూడా అక్కడే అధికారుల వాహనాలు కూడా అక్కడే పార్కింగ్లో ఉంటాయి సో ఈ కౌంటింగ్ వచ్చే సిబ్బంది అందరూ కూడా కొన్ని ప్రత్యేకమైన బస్సుల్లో వివిధ నియోజకవర్గాల నుంచి రాబడతాయి కాబట్టిగా ఆ పర్టికులర్గా ఆర్జీఎం కాలేజీ గేట్ దగ్గర డ్రాప్ చేసిన తర్వాత వాళ్ళు అక్కడ తనిఖీ చేసిన తర్వాత లోపలికి ఎవరు నియోజకవర్గాలకి వాళ్ళు వెళ్ళిపోతారు ఆ తర్వాత శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఫార్మసీ కాలేజ్ ఆ గేట్ దగ్గర మిగతా సిబ్బందిని డ్రాప్ చేస్తే వాళ్ళు తనిఖీ